నమస్తే, this is Radhakrishna, welcome to Volga News. ఇవాళ ఏపీలో అధికార పక్షంలో అలజడి రేగుతోంది. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ లో చాలా మంది నేతలు ఆ పార్టీని వీడుతున్నటువంటి పరిస్థితి. కొద్దిసేపటి క్రితమే మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డిపై సస్పెన్షన్ వేటు కూడా వేశారు. ఎందుకంటే ఆల్రెడీ నిన్నగాక మొన్న ఆయన ప్రెస్ మీట్ కూడా పెట్టడం కూడా చూసాం, అది కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా. సో ఈ క్రమంలో ఆ నెల్లూరు నుంచి మొదలుకొని నేడు గుంటూరు, మరోవైపు శ్రీకాకుళం వేదికగా ఈ అలజడి, ఈ కల్లోలం కొనసాగుతుందని అంటే కనుక ఖచ్చితంగా వైసీపీలో ఈ ఈ ప్రకంపనలు అయితే కొనసాగుతుండడం, మరోవైపు జనసేన టీడీపీ దీన్ని ఎటువంటి లాభాపేక్షతో ఎదురు చూస్తుంది అనేది కూడా అనేక సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో ఈ క్రమంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అది కూడా ఎన్నికలకి మూడు నెలలు నాలుగు నెలల ముందు ఏపీలో అనేది పూర్తి స్థాయి విశ్లేషణ అందివ్వడానికి సీనియర్ జర్నలిస్ట్ అలాగే పొలిటికల్ అనలిస్ట్ రామ్మోహన్ రావు గారు మనకి సిద్ధంగా ఉన్నారు. సో రామ్మోహన్ రావు గారు నమస్తే అండి.
నమస్కారం రాధాకృష్ణ గారు.
యా, ఏంటి ఇది పీకే ఇచ్చిన రిపోర్ట్ అనుకోవచ్చా, లేకపోతే స్వయంగా సీఎం జగన్మోహన్ రెడ్డి చేసుకున్నటువంటి సొంత సర్వే రిపోర్ట్ ఆధారంగా ఈ మార్పులు చేర్పులు, నియోజకవర్గ సమన్వయకర్తల మార్పు చేర్పులు ఉంటున్నాయా అని అంటే మీరేం చెప్తారు?
మొదటగా ఈ రాజకీయ సంరంభంలో కర్ణాటక ఎన్నికల ఫలితాలు తెలంగాణ మీద పడ్డాయి, తెలంగాణ ఎన్నికల ఫలితాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద పడుతున్నాయి. గతంలో పీకే గాని లాస్ట్ మినిట్ లో కూడా తెలంగాణ అదే పది మంది ఎమ్మెల్యేలు మార్చకపోతే కష్టం అని చెప్పారు. అది వినలేదు. వినకపోతే చూసినాం కదా, చెప్తినకపోతే చెడంగా చూడాలని సామెత ఉంటున్నది. సరిగ్గా ఈ ప్రభావం ఇప్పుడు అక్కడ కూడా పడుతున్నది.
అవును సార్.
దాన్ని ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు పీకే ఆలోచనలు, పీకే హితవచనాలు కేసీఆర్ గారు కేర్ చేయలేదు. అక్కడ జగన్మోహన్ రెడ్డి చేసే ప్రయత్నం చేస్తున్నాడు నేను అనుకుంటున్నాను. అట్లాగే ఎప్పుడైనా కూడా అధికారంలో ఉన్నప్పటికంటే కొంచెం రెండు మూడు నెలల తర్వాత ఎన్నికలు అయినప్పుడు ఎన్నికలు అన్నప్పుడు కొంత తోక జాడిస్తుంటారు. అది సహజం కూడా నేను అనుకుంటున్నాను. కానీ తోక జాడించే విషయంలో ఇప్పటిదాకా ఉన్న అసంతృప్తి అన్ని కూడా ఇప్పుడు బయటపెడుతుంటారు. ఎందుకంటే రేపు రేపు అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ పార్టీ కాకపోతే ఇంకో పార్టీ ఉంటది కదా.
అవును
ఇప్పుడైతే అంటే ఇది కొత్తగా కాదు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గతంలో, ఇప్పుడేమో ఆర్కే.
అవునండి,
ఆనాడు ఆర్కే అసంతృప్తిలో వాస్తవం ఉందని నేను అనుకుంటున్నాను. నాకు ఆ పార్టీతో సంబంధం లేకుండా వాళ్ళ పార్టీ అంతర్గత విషయం అయినా కూడా ఆర్కే మంగళగిరి లోక్సభ లోకేష్ మీద గెలిచారు ఆయన కదా.
గెలిచారు. మరోవైపు
గెలిచినప్పుడు అప్పటికి ఇద్దరి మధ్యన చాలా సఖ్యత ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఆర్కే కును జగన్మోహన్ రెడ్డి చాలా దగ్గర అనే ఓ నానుడు ఉంది. ఆ రకంగా వాళ్ళు వ్యవహరించారు కూడా.
ఆనాడు చంద్రబాబు ప్రభుత్వంలో ఉన్నటువంటి అవును సార్,
అంటే ఒక ఆ యువ నాయకుడే కావచ్చు, అంతకుముందు ఆ జాతీయ జాతీయ కార్యదర్శి అప్పుడు లోకేష్ తెలుగుదేశం పార్టీకి జాతీయ కార్యదర్శి, అంతకుముందు ఎమ్మెల్సీగా ఉన్నారు.
అవును
మొట్టమొదటిసారి ప్రత్యక్ష ఎన్నికలో పోటీ చేశారు. ఆ యువ నాయకుడిని అక్కడనే మొగ్గులను తుంచేశాడు కదా ఆర్కే, ఓ రకంగా చెప్పాలంటే. కనుక అది సాధ్యమైంది. కానీ ఆ తర్వాత పరీక్ష ఆయన మొదలైంది. మొట్టమొదటి పరీక్ష, నేను ఇక్కడే ఉంటాను, అమరావతిలో ఇల్లు కట్టుకున్నాను, అమరావతి రాజధాని ఉంటుందని ఒక మాట జగన్మోహన్ రెడ్డి మాట్లాడి, ఆ తర్వాత నేను వెంటనే ప్లేట్ ఫిరాయించి అమరావతి రాజధాని కాదు తూచ్ మూడు రాజధానులు చేస్తా అన్నప్పటి నుంచి ఆర్కేకు అసంతృప్తి మొదలైంది. అసంతృప్తి అంటే తన పదవి కిందికే నీళ్ళు వచ్చి, తన చాప కింద నీళ్ళు వచ్చినప్పుడు ఎవరైనా ఉంటారు కదా. రెండు ఆయనే మంగళగిరి ఎమ్మెల్యే కాదు, అటు తాడిపూడి ఎమ్మెల్యే కానీ అటుపక్క అమరావతి పరిధిలో ఉన్న ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యే బాధపడ్డారు కూడా తాడిపూడే.
అవునండి, తాడికొండ ఎమ్మెల్యే.
ఇంకా కాకుండా ఇంకా కొన్ని నియోజకవర్గాలు కలుస్తాయి మనకి.
నిన్నటికి నిన్న రేపల్లె వేదికగా కూడా మనం చూసాం, మోపిదేవి వెంకటరమణని అక్కడ ఆ కాన్స్టిట్యున్సీ వేదికగా ఆయన కూడా కొంచెం భంగపాటు ఎదురైంది.
అవును,
సో ఈ క్రమంలో కూడా మోపిదేవి వెంకటరమణ మద్దతుదారులు కూడా వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా రిజైన్స్ కూడా చేశారు.
ఖచ్చితంగా.
సో
అంటే ఇప్పుడు ప్రమాద గంటికలు ఇప్పటి నుంచో మోగుతున్నాయి. ఇప్పుడు ఏమైందంటే తిరుగుబాట్లు మొదలైంది. ఒక రకంగా ప్రమాద గంటికలు సరిగ్గా పట్టించుకుంటే ఆర్కేకు రెండోసారి మంత్రివర్గ విస్తరణ అన్నప్పుడు మంత్రి స్థానం అనుకున్నారు, తప్పు కాదు కదా.
అవును, after two and half years మంత్రి పదవి వస్తుందని చాలా మంది ఆశించారు.
మాకు ఇప్పుడు ఒకసారి అనుకున్నాను కదా.
ఇతనికి మంత్రి పదవి వస్తుంది ఖచ్చితంగా అని అనుకున్నాను.
అందుకే జగన్మోహన్ రెడ్డికి ఉన్న సాన్నిహిత్యం కానీ సాన్నిహిత్యం కానీ ఈ రెండు ఆయనకు నష్టం కలిగించింది. ఒకటేమో తాను ఎమ్మెల్యేగా గెలిచి తాను ఎమ్మెల్యే పరిధిలో ఉన్న అమరావతి రాజధాని కాళ్ళ కింద భూమి కదిలిపోతుంటే మాట్లాడలేని పరిస్థితి, ఇప్పటిదాకా మాట్లాడలేదు. రెండోసారి మంత్రి పదవి వచ్చిన తర్వాత కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేద్దాం అనుకుంటే మంత్రి పదవి రాలేదు. చివరికి ఆయనకు తప్పలేదు. అంటే యాక్చువల్గా ఇప్పుడు సస్పెండ్ చేశారు కానీ ఆయన రాజీనామా చేసిండు కదా మొన్ననే పార్టీకి.
అవునండి,
ఇప్పుడు నిన్నగాక మొన్న ఆయన పార్టీకి రాజీనామా లేకపోతే రాజీనామా చేసిన సస్పెండ్ చేసేది ఏమున్నది? అదే ఇప్పుడు ఏమంటే సస్పెండ్ చేయడం అర్థరహితం అంటున్నాను, అర్థరహితం అంటున్నాను.
అంటే తన ఈగోని సాటిస్ఫై చేసుకోవడం అనుకోవచ్చు, తన ఈగోని సాటిస్ఫై చేసుకోవడం.
ఇప్పుడు ఆయనే ఆయన ఫోన్ అంటే ఆయన ఫోన్ అంటే సస్పెండ్ చేయాలి. ఉదాహరణకు తెలంగాణలో జరిగిన ఉదాహరణ చెప్తాను. ఈటల రాజేందరు పార్టీ పట్టుకొని ఏడుస్తుంటే అప్పుడు ఏం చేశారు? ఈటల రాజేందర్ బయటకు పంపించారు. ఎవరు? కేసీఆర్.
కేసీఆర్
ఈటల రాజేందర్ బయటకు పోలే, ఆయన బయటకు పంపించేదాకా ఊరుకున్నారు. ఇక్కడ అట్లా కాదు, ఆయనే పోతా అన్నాడు, కానీ సస్పెన్షన్ ఎక్కడిది?
ఆయనే పోతాడు.
అదొకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ ఇతరత్ర చాలా మంది అసంతృప్తితో ఉన్నప్పుడు వాళ్ళని దగ్గర చేర్చి వాళ్ళ సంతృప్తి పరిస్తే ఇంకో రకంగా ఉండేది. ఈ ఎన్నికల వేళ రెండు రకాల అసంతృప్తులు ఉంటాయి.
సార్ ఇక్కడ మీకు కొంతమంది సార్ మీకు ఇక్కడ కొంతమంది పేర్లు ప్రముఖంగా ప్రస్తావించవలసి వస్తే కనుక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆయనపై కొన్ని అవినీతి మరకలు ఉన్నాయి, కొంచెం నియోజకవర్గంలో ఆయన మైనస్ పాయింట్స్ అయితే ఉన్నాయి. సో ఆయన ఆయన కూడా పిలిచి మందలించారు, ఆయన రిజైన్ చేయకముందు, పార్టీకి దూరంగా ఉన్న ఇంకా దూరం కాకముందే ఎవరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని. నెక్స్ట్ బాలినేని శ్రీనివాసరెడ్డి, ఆయన కూడా I think ఆయన విద్యుత్ శాఖ మంత్రిగా కూడా పనిచేసినటువంటి సందర్భం అనుకుంటా. సో ఆయనపై కూడా చాలా అవినీతి ఉంది, ఆయన కూడా పిలిచి మందలించారు. సో ఈ క్రమంలో వీళ్ళకి టికెట్స్ కన్ఫర్మ్ కాదు నెక్స్ట్ టైం, సో జగన్ ఇవ్వరు అనే సందర్భంలోనే వాళ్ళు ఎర్ర జెండా ఎగరేశారు ఖచ్చితంగా జగన్ పైన అనేది మరొక వాదన. ఈ విషయం పక్కన పెడితే ఆర్కే విషయం చూసుకున్నా, మోపిదేవి వెంకటరమణ విషయం చూసుకున్నా, మోపిదేవి వెంకటరమణకి అలాగే పిల్లి సుభాష్కి ఆ ఇద్దరికి కూడా రాజ్యసభ ఇచ్చినటువంటి సందర్భం, ఎందుకంటే వాళ్ళని గౌరవించుకున్నాడు ఆయన. అటువంటి మోపిదేవి వెంకటరమణ పక్కన పెట్టాడు, ఎందుకంటే ఆయన పైన ఆయన ఏ మంత్రి పదవి చేపట్టలేదు ప్రస్తుత ప్రస్తుత సర్కార్లో, ఎందుకంటే ఆయన రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు. మరోవైపు ఆర్కే విషయాన్ని చూసుకుంటే కనుక ఆల్రెడీ ఆయనపై మంచి గుడ్ will ఉంది, ఎందుకంటే చంద్రబాబు ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి అవినీతి అంశాలని కోర్టు దృష్టికి తీసుకువెళ్ళి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ వైఎస్ఆర్సీపీకి ఒక పొలిటికల్ మైలేజ్ ఇచ్చే విధంగా ఆర్కే దాన్ని ముందుకు నడిపించారంటే కనుక ఆ వైఎస్ఆర్సీపీ శ్రేణులు కావచ్చు, ఎంటైర్ ఏపీ ప్రజల విషయానికి వస్తే కనుక ఆర్కేకి మంచి గుడ్ will ఉంది. అటువంటి వ్యక్తిని దూరం పెట్టుకోవడం ఏ విధంగా సాధ్యం? మరోవైపు మంగళగిరి ఇప్పుడు బీసీకి ఇవ్వబోతున్నారు. సో ఈ క్రమంలో ఆయన్ని ఆయనకి టికెట్ దక్కదు అనేది కూడా మరొక వాదన అయితే ఉంది. సో గుంటూరు జిల్లా వేదికగా చాలా మంది నేతలు, వైఎస్ఆర్సీపీ నేతలు పార్టీ వీడుతున్నారా అంటే కనుక ఖచ్చితంగా ఇప్పుడు అక్కడ గుంటూరు, కృష్ణా జిల్లాల్లో అమరావతి భూముల విషయంలో కొంచెం అక్కడ వైఎస్ఆర్సీపీకి పొలిటికల్ గ్రాఫ్ తగ్గిపోయింది అనేది ఆ వాదనలో కూడా చాలా మంది రిజైన్ చేస్తున్నారు. అందుకే పక్క పార్టీలు పంచన చేరబోతున్నారు. సో వాళ్ళు కూడా వ్యూహాత్మకంగానే వెళ్తున్నారనేది కూడా చాలా మంది నుంచి వినిపిస్తున్నారు అనమాట. ఏ విధంగా చూడాలి సరే?
ఖచ్చితంగా, ఎందుకంటే తాము ఏ నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నామో ఆ నియోజకవర్గాల ప్రజలైతే వాళ్ళు చూసుకోవాల్సిన అవసరం, వాళ్ళ అసంతృప్తిని చల్లార్చాల్సిన అవసరం ఉంది. కనీసం ఇప్పుడైనా గళం గళం విప్పకపోతే వాళ్ళు ఒక అసమర్థులుగా మిగిలిపోతారనేది ఒకటి. ఇప్పుడు మీరు చెప్పిన అదనంగా ఒకటి చెప్తాను నేను, విడదల రజని కూడా అంతే కదా, ఆమె కూడా ఇప్పుడు ఆమె పక్క నియోజకవర్గం, ఆమె ఎమ్మెల్యేగా ఉంది, సిట్టింగ్ ఎమ్మెల్యే, పక్క నియోజకవర్గాన్ని మార్చారు, అక్కడ నలుగురు పోటీ పడుతున్నారు, అక్కడ నలుగురు పోటీ పడుతున్నారు ఇప్పుడు ఎమ్మెల్యే పదవికి.
విడదల రజని మార్చారు.
అందుకనే వైఎస్ఆర్ సిపి గ్రాఫ్ తగ్గిందా లేదా రేపు ప్రజలు నిర్ణయిస్తారు. దాకా మన నిశ్శబ్ద విప్లవం లాగా ఇక్కడ చూసినాం కదా, తెలంగాణలో చూసినాం కదా మనం, ఏదో ఏం జరిగిందో అంతా గెలుస్తారనుకుంటే ఏమైందో చూసి అరవై నాలుగు మంది ఓడిపోయారు సిట్టింగ్ ఎమ్మెల్యే.
అవునండి, అవును.
ఈ దీన్ని చూసుకొని నూట మూడులో ముప్పై తొమ్మిది మిగిలిన అంటే అరవై నాలుగు మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఓడిపోయారు. ఆ ముప్పై తొమ్మిదిలో కూడా మార్చిన వాళ్ళు గెలిచారు. ఇప్పుడు ఈ ఉదాహరణ పక్క రాష్ట్రం మీద ఖచ్చితంగా పడుతుంది, తెలుగు రాష్ట్రం కనుక ఇంకా ఎక్కువ పడుతుంది నేను అంటున్నాను.
మార్చిన వాళ్ళు గెలిచారండి.
పక్కన భాష మీద ప్రభావం, రాష్ట్రం ప్రభావం మన మీద పడ్డప్పుడు ఇది తప్పనిసరి పడుతుంది. ఇందులో మూడు ఉన్నాయి.
అవును
ఒకటేమో మీరన్న గుంటూరు జిల్లాకు అమరావతికి సంబంధించిన అంశం ఒకటి ఉంది.
అవును.
రెండవది జగన్మోహన్ రెడ్డిలో ఈ మధ్యన సేమ్ కేసీఆర్ ధోరణి. అంతకుముందు కేసీఆర్ ఒక ఐదేళ్ళు, మొదటి ఐదేళ్లు ప్రజాస్వామికంగా వ్యవహరించారు, రెండో ఐదేళ్లలో అహంకారం పోయిందని అనుకుంటున్నారు.
అహంకారం
కానీ ఈ వచ్చిన నాలుగున్నర ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు అదే రకంగా అదే వరవడిలో పోయిండ్రు, సీతయ్య ఎవరు చెప్పినా వినరు అనే పద్ధతిలో పోయింది కనుక దగ్గర వాళ్ళకు కూడా ఒకటి రాధాకృష్ణ గారు రెండు ఉంటాయి.
వినరు అదే.
ఒకటి బయట శత్రువుని ఎదుర్కోవచ్చు మనం, అంతర్గత శత్రువుని కష్టం. అంటే మీరు మీ వెంటనే ఉంటా, నేను మాట్లాడుతుంటా, కానీ మీకు మీకు వ్యతిరేకంగా నేను ప్రమోట్ చేస్తుంటా ప్రజలను కానీ లేకుంటే నాయకులు కానీ. ఇట్లాంటి జలసీతో జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఓడిపోవాలి, ఈయన ఒక్కొక్కసారి తాకు తాకాలి, ఈయన కొంచెం పబ్లిక్ పలసన కావాలి, అప్పుడు మన మాట వింటారు అని దగ్గర ఉన్నవాడు కూడా ఆలోచన చేస్తారు.
అవును
ఇప్పుడు అంతర్గత శత్రువులు ఎదుర్కోవడం కష్టం, ఇంటి దొంగ ప్రాణహాని అంటాం.
అవునండి. అవును
కనుక ఇవాళ ఎవరైతే కోటరీ ఉందో, ఆయన చుట్టూ ఉన్న కోటరీ ఉందో, ఆయన ఎంత వీక్ అయితే మాకంత పనికొస్తాడు, మేము చెప్పిన మాట వింటారు అనే ఉద్దేశం కూడా ఉంటది.
అవును.
అందుకని రాజకీయాల్లో రెండు ఉంటాయి మన రాధాకృష్ణ గారు. విదుర నీతి ఒకటి ఉంటుంది, అట్లాగే కుటిల నీతి ఒకటి ఉంటుంది. కౌటిల్యుడు మంత్రి, అక్కడ కుటిలుడు కూడా మంత్రి, కానీ ధృతరాష్ట్రుడు తప్పుడు సలహాలు చెప్పాడు పాండవులు ఓడించడానికి.
అవును.
కానీ విదురుడు మంత్రి, విదురుడు చాలా హితవచనాలు చెప్పారు. విదురు నీతి పాటిస్తారా, పక్కనున్న వాడు కుటిల నీతి పాటిస్తారా అనే దాన్ని నాయకుడు అర్థం చేసుకోవాలి. రాధాకృష్ణ గారికి మంచి చెప్తున్నాడా రామ్మోహన్ రావు, చెడ్డ చెప్తున్నాడా అని అర్థం చేసుకోవాలి.
అవును.
లేకపోతే ఇప్పుడు ఇక్కడ కేసీఆర్ గారు అయితే అక్కడ పట్టే అవకాశం ఉంది. ఇది ఇది గుణపాఠంగా భావిస్తున్నాడు. నలభై నుంచి యాభై మందికి సీట్లు రావు గ్యారంటీ. పీకే రిపోర్ట్ కూడా అదే చెప్పింది, యాభై మందికి రావు.
నలభై నుంచి యాభై మంది.
ఈ నలభైని మార్చితే కేసీఆర్ గారు ఏమనుకున్నారు లెక్క,
అవును.
మీరు రాధాకృష్ణ గారు, సోషల్ కెమిస్ట్రీ రాజకీయాలు ఎప్పుడు కూడా ఒకే విధంగా ఉండవు.
ఉండవు.
సోషల్ కెమిస్ట్రీలో రెండు రెండు నాలుగు అయితే రెండు రెండు నలభై నాలుగు అయితే సమస్య కాదు.
హ్మ్.
కానీ ఇక్కడ ఏమైందంటే ఇక్కడ ఇక్కడ ఏవైతే కేసీఆర్ ఏ తప్పు చేసిండో అది చేయొద్దని ఆయన అనుకుంటున్నాడు.
అవును.
సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చవలసి వస్తే మారుస్తా అనుకుంటున్నారు. మరి దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకుంటారు కదా.
అవును.
రాజకీయాలు ఉన్నవాడు ఎవరు కూడా అసమర్థులు కాదు, రాజకీయాలు ఉన్నవాడు సన్యాసులు అంతకన్నా కాదు, ఎవరి దారి వాడు చూసుకుంటారు.
హ్మ్.
కానీ నేను చెప్పిన ఈ మూడు నాలుగు పేర్లలో ఒకటి మీరన్న నెగిటివ్ ధోరణి ఉంది వాళ్ళలో, కానీ ఆర్కే విషయాన్ని వేరే వేరే పరిగణించాలంటున్నాను నేను.
హ్మ్.
ఆయనకు ఒకటి, ఆయన నియోజకవర్గంలో ఆయనకు చెడ్డ పేరు వచ్చింది.
అవును.
ఎవరి వల్ల? జగన్మోహన్ రెడ్డి వల్ల. నేను ఇక్కడనే ఇల్లు కట్టుకొని ఉంటా, ఇక్కడనే ఉంటా, ఈ అమరావతి రాజధాని అని పబ్లిక్ గా ఇక్కడ చెప్పి, అసెంబ్లీ సాక్షిగా అక్కడ చెప్పి, అసెంబ్లీ సాక్షిగా కూడా దాన్ని ఒప్పుకున్నారు కదా ప్రతిపక్ష నాయకుడుగా ఆయన ఉంటే ఆ అసెంబ్లీలో అన్నారు కదా.
మళ్ళీ, మళ్ళీ మూడు రాజధానులు అన్నాడాయన. హ్మ్.
ఇప్పుడు మూడు రాజధానులు అన్నారు, అదొకటి అయింది.
ఇప్పుడు మూడు రాజధానులకి వైజాగ్ వెళ్ళిపోతున్నాడాయన.
రెండోది ఏంటంటే అత్యంత సన్నిహితుడు కూడా
హ్మ్.
అత్యంత సన్నిహితుడు కూడా న్యాయం చేయకపోతే ఏమంటే పద్యం ఉంది, అక్కరకరాని చుట్టం మొక్కిన వరమీయని వేల్పు కదా, గరక్కున విడవంగ వాళ్ళు కదరా సుమతి అన్న సుమతి శతకం చెప్పారు.
అవును.
ఇప్పుడు రామకృష్ణ మన మన రామకృష్ణ అంటే అదే పాటిస్తున్నాడు నేను అనుకుంటున్నాను.
హ్మ్. అవునండి. అవును.